Hi friends, story వినే ముందు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయం కామెంట్స్ రూపంలో పెట్టండి. swaroopa ఒక మధ్య తరగతి కుటుంబానికి చెందిన అమ్మాయి. తండ్రిది మందుల కంపెనీలో పని, తల్లి ఇంటి పని చూసుకుంటుంది. స్వరూపకి ఇద్దరు తమ్ముళ్ళు, మహేష్ 10వ తరగతి, సాయి 7వ తరగతి. swaroopa పెద్దది. ఇద్దరి తమ్ముళ్లకు ముందు ఒక అమ్మాయి పుట్టి వెంటనే చనిపోయింది. swaroopa ఇప్పుడు డిగ్రీ ఫైనల్ ఇయర్. swaroopa తల్లి లీలావతి చాలా పొదుపుగల ఇల్లాలు. రూపాయి రూపాయి పొదుపు చేసి పిల్లలకి మంచి భవిష్యత్ ఇవ్వాలని వాళ్ల ముగ్గురి పేరున చిన్నప్పటి నుంచి పాలసీలు కట్టుకుంటా వస్తుంది. swaroopa పేరున కట్టిన పాలసీ ఇప్పుడు మెచ్యూరిటీ అయ్యి 5 లక్షలు వస్తాయి. స్వరూపకి మంచి సంబంధం చూసి పెళ్లి చెయ్యాలని అనుకున్నారు తల్లి లీలావతి, తండ్రి మధుసూదనరావులు. వేణు ఒక బైక్ మెకానిక్, పక్క ఊరు, మంచి పేరున్న మెకానికర్. తన కింద 10 మంది తన షెడ్లో పనిచేస్తున్నారు. మధుసూదనరావు గారికి ఒక పెద్దాయన ద్వారా ఈ సంబంధం గురించి తెలిసి బాగుంటుంది అనుకున్నారు. వేణు ITI చదివి మోటార్ మెకానిక్ చేసి మెకానిక్ షెడ్ పెట్టుకున్నాడు. తండ్రి తన చిన్నప్పుడే చనిపోయాడు. తల్లి ఒక టెక్స్టైల్స్ కంపెనీలో జాబ్, కుట్టు పని చేస్తుంది. వేణుకి ఒక తమ్ముడు ఉన్నాడు. వాడు ఇంటర్ చదువుతున్నాడు. వేణుకి కూడా పెళ్లి చేద్దామని అనుకుంటున్నారు. వీళ్ల పెద్దలు, వాళ్ల పెద్దలు అందరూ కూర్చొని స్వరూపని పెళ్లిచూపులు చూసుకోవడానికి నిర్ణయించుకున్నారు. పెళ్లి చూపులుకి swaroopa వాళ్ల ఇంటికి వస్తారు. వేణు ఫ్యామిలీ ఇద్దరూ ఒకరినొకరు చూసుకున్నారు. వేణుకి swaroopa పిచ్చ పిచ్చగా నచ్చేసింది. తన కళ్ళు, గుండ్రటి ముఖం, తన చిరునవ్వు, పొడవాటి జుట్టు, అలా చెప్పుకుంటూ పోతే మొత్తం తన స్వరూపమే నచ్చేసింది వేణుకి. అలాగని వేణు ఏమీ సాదాసీదాగా లేదు. తను కూడా 6 అడుగుల అందగాడు. తెల్లటి ఛాయ, ఆ గడ్డం అయితే సూపర్, ఆ స్టైల్, స్ట్రైట్ ఫార్వర్డ్ ఉన్న వ్యక్తి. స్వరూపకి కూడా బాగా నచ్చేశాడు. ఇంతలో ఓ పెద్దావిడ, ఇద్దరూ ఏమైనా మాట్లాడుకోండి, ఒకరినొకరు ఏమైనా అడగాలనుకుంటే అడగండి అని వాళ్ల ఇద్దర్ని పక్కన ఉన్న గదికిలోకి పంపించారు. వేణు ముందుగా, హాయ్, నా పేరు వేణుగోపాల్, అందరూ వేణు అని పిలుస్తారు. నేను ఒక మెకానిక్ని, కొంచెం మాస్గా ఉంటాను. అప్పుడప్పుడు ఫ్రెండ్స్తో కలిసి డ్రింక్ చేస్తాను. ఇంకేమీ బ్యాడ్ హ్యాబిట్స్ లేవు. ఏదైనా నేరుగా ముఖం మీదే అడిగేయటం నా అలవాటు. నేను నీకు నచ్చానా? అవును, నచ్చారు. నా గురించి కూడా మీకు కొన్ని విషయాలు చెప్పాలి. నా తమ్ముళ్ళు అంటే నా ప్రాణం. వాళ్ళని నాలాగా డిగ్రీ కాకుండా మంచిగా చదివించాలని నా కోరిక. నేను ఇప్పుడే పెళ్లి చేసుకుంటానని ముందుగా ఊహించలేదు. మా అమ్మ నాన్నల ఒత్తిడి వల్ల చేసుకోవలసి వస్తుంది. లేకపోతే ఏదైనా జాబ్లో జాయిన్ అవ్వాలని నా కోరిక.
నా సాలరీతో వాళ్లని ఇంకా మంచిగా చదివించొచ్చు కదా అనుకున్నాను. ఇకపోతే నాకు డిగ్రీలో ఇద్దరు అబ్బాయిలు ప్రపోజ్ చేశారు. కానీ నాకు ఇంట్రెస్ట్ లేదని చెప్పేశాను నా తమ్ముళ్ల వల్ల. దానికి వేణు, నువ్వు కావాలంటే పెళ్లి అయ్యాక జాబ్ చెయ్యి, నాకు అభ్యంతరం లేదు, అమ్మ కూడా ఒప్పుకుంటుంది, నేను చెప్పి ఒప్పిస్తాను. అప్పుడు ఆ సాలరీ మీ తమ్ముళ్ల స్టడీస్కి వాడుకో, ఓకేనా అని అడిగేసరికి swaroopa కళ్లల్లో నీళ్లు వచ్చాయి. సరేనండి, ఇప్పుడు మీ మంచితనం గురించి తెలిసింది. కానీ డ్రింకింగ్ తప్ప వేరే బాడ్ హ్యాబిట్ లేదన్నారు. నాకు డ్రింకింగ్ హ్యాబిట్ అంటేనే చిరాకు. పెళ్లి అయిన తర్వాత నాకోసం ఆ హ్యాబిట్ మానేస్తారు అనుకుంటున్నాను అని అంది swaroopa. దానికి వేణు, అంటే నన్ను పెళ్లి చేసుకోవటం నీకిష్టమే అన్నమాట. Thank you, నీ ఫ్రాంక్నెస్ నాకు నచ్చింది. డ్రింకింగ్ మానేమని నువ్వు చెప్పలేదు, నీకోసం మానేస్తారేమో అన్నావు చూడు, నీ కాన్ఫిడెంట్ సూపర్. మానేస్తున్నాను, పెళ్లి అయిన తర్వాత కాదు, ఈ క్షణం నుంచి. ఇక నువ్వే నా మార్గదర్శి, నువ్వు ఎలా అంటే అలాగే అని నవ్వుకుంటూ ఇద్దరూ బయటికి వచ్చారు. బయట ఉన్న పెద్దలు వాళ్లని చూసి చాలా ఆనందపడ్డారు. swaroopa నాన్న అమ్మలు దగ్గరకొచ్చి, ఏమ్మా అబ్బాయి నచ్చాడా, ఓకే చెప్పేయమంటావా అని అడిగారు. swaroopa సిగ్గుపడుతూ ఇద్దరి తమ్ముళ్ల దగ్గరికి వెళ్ళిపోయింది. అందరూ మాట్లాడుకుని నిశ్చితార్థంకి డేట్ ఫిక్స్ చేసుకున్నారు. ఎంగేజ్మెంట్ తర్వాత పెళ్లి వెంటవెంటనే అయిపోయాయి. చాలా గ్రాండ్గా జరిగింది swaroopa వేణుల పెళ్లి. అన్నట్టుగానే పెళ్లి అయిన తర్వాత స్వరూపని ఒక కాన్వెంట్లో టీచర్గా జాయిన్ చేశాడు వేణు. వేణు వాళ్లది సొంత ఇల్లు. సాయంత్రం పూట ట్యూషన్స్ కూడా చెప్పటం మొదలు పెట్టింది swaroopa. అలా చాలా హ్యాపీగా గడుస్తున్న టైములో సడన్గా వేణు తమ్ముడు పవన్ కాలేజీ నుండి వస్తుండగా బైక్ యాక్సిడెంట్ అయ్యి రెండు కాళ్లకి ఫ్రాక్చర్ అయింది. మరిదిని తన సొంతం తమ్ముడిలాగే దగ్గరుండి చూసుకుంటుంది swaroopa. దగ్గర దగ్గరగా 3 నెలలు జాబ్ మానేసింది. ఇంటికి కూడా డబ్బు పంపలేదు swaroopa. చాలా కాలం తర్వాత తన పుట్టింటికి వచ్చి అమ్మా నాన్నలతో చాలా హ్యాపీగా గడుపుతుంది. తమ్ముళ్లతో, సారీరా ఈ మధ్య డబ్బులు పంపటం కుదరలేదు, ఈ నేల నుంచి మళ్లీ ఇస్తానులే అని చెబుతుంటే, అక్క బావ వచ్చి ప్రతినెలా ఫీజులు కట్టేశారు కదా, నీకు తెలీదా అనేసరికి వేణు కూడా పక్కనే ఉన్నాడు. అవును swaroopa, నా తమ్ముడ్ని కంటికి రెప్పలా చూసుకున్నాం, ఈ మాత్రం కూడా నేను చెయ్యలేనా?
ఇక నుంచి నీవాళ్లు నావాళ్లు అని వేరు చేసుకోవద్దు. మనమంతా ఒక్కటే ఫ్యామిలీ. ఎప్పుడు ఏమి అవసరం వచ్చినా అందరం కలిసి సాల్వ్ చేసుకుందాం అనేసరికి swaroopa తల్లిదండ్రులు, ఈ రోజుల్లో కూడా ఇంతిలా ఆలోచిస్తున్నావు అంటే నిజంగా మా అమ్మాయి, మేమందరం ఏ జన్మలోనూ అదృష్టం చేసుకొని ఉంటాం. ఇక నుంచి నువ్వు చెప్పినట్లుగానే కలిసి ఉందాం. అల్లుడైనా కొడుకులాగా మమ్మల్ని ఆదుకుంటున్నావు. ఆ దేవుడు మీకు మంచి ఆయుష్షు ఇవ్వాలని, అలాగే మాకు ఒక మానవరాలిని కూడా ఇవ్వాలని కోరుకుంటున్నాం.